నమస్తే అండి. ఈరోజు మనం పల్నాడు జిల్లా గురజాల మండలం కొట్టిముక్కల గ్రామంలో ఉన్నామండి. ఇది వచ్చేసి లిటిల్ హైబ్రిడ్ సీడ్ వారి ఓపీ వెరైటీ. తమ్ముడు, నీ పేరేందమ్మా?
మురళి.
ఇంటి పేరు?
కసిందల.
కసిందుల మురళి. మనోడు వేసాడు. ఇది ఎంత చేను? ఇది ఎకరం ఎకరం చేలు సాగు చేశాడు.
ఎకరం.
సుమారు ఐదు అడుగులు ఎత్తు పెరగడం జరిగింది. ఒక్కసారి గమనించినట్లయితే కాపు, తమ్ముడు ఒకసారి వీడియో తీయమ్మా ఇట్లా ఒకసారి చూడండి. ఇదిగో ఏ చెట్టు చూసిన ఇది ఒకసారి గమని వీటిలో ఇదిగో చూడండి ఎలా ఉందో చూడండి. గుత్తులు గుత్తులు కాయలు. ఇదిగో ఏ చెట్టు చూసినా సరే ఇదిగో సుమారు నా హైటు ఐదు అడుగులు ఎత్తుంది. కాయలు కూడా ఇదిగో చూడండి ఇక్కడ దాకా ఇదంతా లంప చూడండి. ఇది మొత్తం ఐదు అడుగులు ఎత్తు పెరిగింది. ఇది కాయ కూడా తల దాకా వచ్చింది. అంతే కదండి. చూడండి ఇక్కడ కూడా ప్రతి చెట్టు మనం కదిలించే పని కూడా లేదు. ఇదిగో ఏ చెట్టుకు పెట్టినా కాయలు చూడండి. మనోడు కూడా లాస్ట్ ఇయర్ ఏదో వెరైటీ వేసాడంట, దానివల్ల చాలా గొల్లైపోయాను. తమ్ముడు ఏం పరిస్థితి, ఈ వెరైటీ ఏంది?
ఈ రేటు నెంబర్ వన్ ఇత్తనం అన్న. ఎకరానికి ముప్పై అనుకుంటారు, ఎకరం కూడా ఉండదు ఇది.
ఓకే,
ఎనభై నాలుగు సెంట్లే ఆన్లైన్లో.
ఎనభై నాలుగు సెంట్లు.
అదే అందరూ జనాలు ఎకరం అది అంటారు, ఎకరం కూడా ఉండదు. ఈ సూపర్ విత్తనం అయోధ్య నెంబర్ వన్ విత్తనం. ఏ చెట్టు అయినా గట్టి చెట్టు అయినా, గట్టి మీద ఉన్న చెట్టు అయినా సూపర్ కాసిద్ది. కాబట్టి చూసుకోవచ్చు.
ఓకే చూడండి, ఇదేమి గ్రాఫిక్స్ కాదు, మాయలు కాదు. చూడండి ఒక్కసారి మనోడు పాపం చాలా ఆనందంగా ఇంత దూరమైన నన్ను తీసుకొచ్చాడు. అన్న మంచి విత్తనం ఇచ్చారు మీరు. లాస్ట్ ఇయర్ వేసి చాలా నష్టపోయాను, ఈ సంవత్సరం మాకు చాలా మంచి విత్తనాలు ఇచ్చారు. ఈ లిటిల్ హైబ్రిడ్ సీడ్ వారిది అయోధ్య అనే వెరైటీ చాలా బాగుందని చెప్పేసి అసలు నన్ను ఎంత దూరమైనా సరే వెళ్దాం రా అన్న అనేసి తీసుకొచ్చాడు. ఇక్కడ వచ్చాక కూడా ఈ వెరైటీ కూడా అంతే ఉంది. మనం చూస్తే కడుపు నిండిపోయేలాగా ఉంది. చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉందో. ప్రతిదీ ప్రతి చెట్టు ప్రతి చెట్టు ఒక అద్భుతం. ఐదు అడుగులు మినిమం, ఏదో ఒక చెట్టు అర చెట్టు కాదు. చాలా బాగుంది. రైతులందరూ గమనించి టీవీలో యాడ్లు ఈ మోసపూరితాలు చూసుకోకుండా దయచేసి కల్లారా చూసి రైతుల మాటలు చూసి విని నలుగురిని కనుక్కొని లిటిల్ హైబ్రిడ్ వారి వెరైటీలు వేసుకొని అధిక దిగుబడులు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.